అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్ వచ్చేసి కలెక్టివ్ రీడింగ్ అనమాట. ఈ రీడింగ్లో మనము మీరు తొందరలో ఎలాంటి GOOD NEWS వినబోతున్నారు అని చెప్పేసి చెక్ చేస్తాము. So let's get started. ఇది వచ్చేసి కలెక్టివ్ రీడింగ్ కాబట్టి ఇందులో టైం స్టాండ్స్ అనేది ఏది ఉండదు. ఇది వచ్చేసి స్ట్రైట్ అవే రీడింగ్ అనమాట. మీకు ఈ రీడింగ్ కనిపించింది అని అంటే ఇందులో at least one or two messages మీకోసం ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోండి. Okay, and one more thing, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే రెజొనేట్ అవుతుందో ఆ మెసేజెస్ మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వలేదు అని అంటే అట్లీస్ట్ మీకు thirty to fifty percent resonate అవ్వాలి. రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే మీరు వేరే రీడింగ్ చూడొచ్చు, వేరే ఛానల్లో చెక్ చేయొచ్చు అనమాట. ఎప్పుడైనా సరే ఏ టారో రీడింగ్ చూసినా మీకు అట్లీస్ట్ ఆ అంత పర్సంటేజ్ రెజొనేట్ అవ్వాలి, అప్పుడైతే అది మీ స్టోరీ అని చెప్పేసి. లేదు రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే అది మీది కాదు, you should not force. మీరు వచ్చేసి ఈ మెసేజెస్ నాకేమో అని చెప్పేసి మీరు తీసుకోకూడదు అనమాట ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే. ఓకే, చూద్దాం మరి. ఎనీవే స్టార్ట్ చేసేద్దాం రీడింగ్. మరి ఎలాంటి GOOD NEWS మీరు తొందరలో వినబోతున్నారు కలెక్టివ్ చూసేద్దాము. ఇది వచ్చేసి చిన్న రీడింగ్. ఓకే, అండ్ మెయిన్లీ ఎందుకు ఈ రీడింగ్ చేస్తున్నానంటే రేపు వచ్చేసి న్యూ మూన్ ఉంది కదా. న్యూ మూన్ అయినా సరే ఫుల్ మూన్ అయినా సరే ఎనర్జీలో ఒక షిఫ్ట్ అనేది ఉంటుందన్నమాట. ఎనర్జీలో ఎప్పుడైనా షిఫ్ట్ అనేది జరిగినప్పుడు మన లైఫ్లో కూడా ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. జనరల్గానే మన మూన్ సైకిల్స్ మీదనే మన మైండ్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. So every two and half డేస్కి చేంజ్ అవుతూ ఉంటుంది. బట్ ఈ ఈ ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు న్యూ మూన్ ఫుల్ మూన్ ఇంకొంచెం షిఫ్ట్ అనమాట. కొంతమంది మేజర్ చేంజెస్ చూస్తారు, కొంతమంది వచ్చేసి మైనర్ చేంజెస్ అనమాట. బట్ చేంజెస్ అనేది మాత్రం కంపల్సరీ చూస్తారు. ఓకే, సో చూద్దాం మరి ఎలాంటి చేంజెస్ అవి అని చెప్పేసి, ఎలాంటి గుడ్ థింగ్స్ మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్పి. ఓకే, ఇది వచ్చేసి మోస్ట్లీ పాజిటివ్ ఉంటుంది రీడింగ్, ఎందుకంటే అఫ్కోర్స్ నేను GOOD NEWS ఏది రాబోతుందో చెప్తున్నాను కాబట్టి. ఒకవేళ ఏదైనా negative like you know universe కనుక ఇది మీకు మెసేజ్ అందాలి అని అంటే అది మీకు కన్వే చేస్తాను. ఓకే, మరి చూద్దాము. Universe please give me reading for the collective. Okay, the magician. The magician ఈ మధ్య చాలా ఎక్కువ వస్తుంది, మేనిఫెస్టేషన్ టైం కాబట్టి అనుకుంటాను. సో ఎస్, the magician చూపిస్తుంది. ఇంకా వచ్చింది the chariot. Oh, major arcana, major arcana, page of swords. Universe give me reading for the collective. Four of wands, last one, ace of wands. Okay, seven of pentacles. Okay, first thing first నేను ఒకటి క్లియర్ చేస్తాను. ఇది వచ్చేసి ఎప్పుడైనా సరే డివైన్ టైమింగ్ మీదనే ఉంటుంది. మీరు మీ టైంలో ఎప్పుడైతే కరెక్ట్ ఉంటే ఎలాంటి GOOD NEWS అయినా సరే ఏదైనా సరే తొందరగా మీ లైఫ్లోకి వస్తుందన్నమాట. ఓకే, సో అది అలా చెప్పాను కాబట్టి ఇక్కడ మీకు కార్డ్ చూపిస్తాను. Seven of pentacles. Seven of పెంటికల్స్తో చాలామందికి యూనివర్స్ ఇక్కడ మెసేజ్ ఏమిస్తుందంటే, ఖచ్చితంగా మీరు తొందరలో ఈ GOOD NEWS ఈ GOOD NEWS ఏదైతే వస్తుందో అది వినబోతున్నారని చెప్తుంది. ఎందుకంటే ఇది టైము, మీరందరూ చాలా చాలా వెయిట్ చేస్తారు. మీరు చాలామంది కొన్ని కొన్ని థింగ్స్ కోసం వెయిట్ చేశారు, లైక్ you know time ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి ఈ టైము మీరు ఏదైతే సీడ్స్ నాటారో మీరు అనుకుని ఉండొచ్చు, ఇంత ఇన్వెస్ట్ చేశాను, ఇంత ఎఫర్ట్స్ పెట్టాను ఒక సిచ్యువేషన్లోను, ఒక వర్క్లోను, ఇంతవరకు దానికి కర్మ కర్మకి ఫలితం దొరకలేదు అని చెప్పేసి బాధపడుతూ ఉండుండొచ్చు మీరు చాలామంది. సో మీరు నాటిన సీడ్స్కి ఇప్పుడు లైక్ you know growth అనేది చూడొచ్చు అని చెప్పేసి యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అనమాట. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసి అదే చూపిస్తుంది. So it is divine timing for most of you. చాలామందికి మీ లైఫ్లో గుడ్ థింగ్స్ రావడానికి ఇది వచ్చేసి చాలా చాలా బెస్ట్ టైం అనమాట. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఎలాంటి వాళ్ళ కోసమో నేను ఇప్పుడు చెప్తాను మెసేజ్. ఫస్ట్ థింగ్ ఫస్ట్ వచ్చేసి పెళ్ళికి సంబంధించి. ఓకే, మీరు ఎవరైనా మ్యారేజ్ ప్రపోజల్స్ గురించి, లేకపోతే లైక్ you know మ్యారేజ్కి సంబంధించి, కమిట్మెంట్కి సంబంధించి, దానికి సంబంధించి వెయిట్ చేస్తూ ఉన్నారు, ఇంతవరకు you know ఏ ప్రపోజల్ అయినా సరే సెట్ అవ్వట్లేదు అలా అంటూ ఏదైనా బాధపడుతూ ఉన్నారనుకోండి, మీరు చాలామందికి it is divine timing regarding that అని చెప్పి చూపిస్తుంది అనమాట యూనివర్స్ ఇక్కడ. డెఫినెట్లీ పాజిటివ్ రిజల్ట్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ టైంలో, ఒక ట్రెడిషన్ ట్రెడిషన్ టైప్లో అనమాట. అండ్ ఇది ఒక్కటి, ఇది ఇంకా నాకు ఎలాంటి మెసేజ్ చూపిస్తుందంటే, అరేంజ్ మ్యారేజ్ గురించి ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా చాలామంది, లైక్ చూస్తూ ఉంటారు పేరెంట్స్ అంతా, అలాంటి వాళ్ళ కోసం, అలాంటి వాళ్ళ వాళ్ళకి లైక్ you know you know చాలా రోజుల నుంచి బ్యాడ్ న్యూస్ వింటూ ఉన్నారు, వచ్చిన ప్రపోజల్స్ ఏదో ఒక సందర్భం వల్ల వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాయి అని అంటే, ఫస్ట్ థింగ్ వాళ్ళకు అలాంటి వాళ్ళ కోసం వచ్చేసి ఇక్కడ పాజిటివ్ వన్ GOOD NEWS వచ్చేసి మీరు తొందరలో లైక్ you know proposal అనేది ఫిక్స్ అయ్యింది అని వినే ఛాన్సెస్ అనేది చూపిస్తుంది అనమాట. Because it's time, it's divine timing. Okay, so అది వచ్చేసి మెయిన్ న్యూస్ ఇక్కడ కనిపిస్తుంది. సో చాలామందికి మీలో దీని గురించి వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఇది వచ్చేసి ఒక GOOD NEWS అనమాట. అండ్ ఇంకా ఇంకా మెయిన్ థింగ్ వచ్చేసి the the హైరోఫెంట్తో మిగతా గ్రూప్ వాళ్ళకి, మిగతా వాళ్ళకి ఎలాంటిదంటే, మీలో చాలామంది స్పిరిచువల్ అవేకనింగ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు అనమాట. స్పిరిచువల్ అవేకనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. స్పిరిచువల్ అవేకనింగ్ అంటే ఇది ఇంకేంటంటే మీకు లైఫ్లో డెత్ అనేది ఏంటి, బర్త్ అనేది ఏంటి, కొన్ని థింగ్స్ ఉంటాయి కదా మనకు తెలుసుకోవాలని చెప్పేసి ఎప్పటి నుంచో మనం చిన్నప్పటి నుంచి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాం అనమాట, who I am అది ఇది అని చెప్పేసి, రైట్? అలాంటి క్వశ్చన్స్ ఉన్న వాళ్ళకి లైక్ you know ఏదైనా పెయిన్ఫుల్ సైకిల్ నడుస్తూ ఉందనుకోండి, ఇక్కడ త్రీ ఆఫ్ స్వోర్డ్స్ కూడా చూపిస్తుంది చూడండి, three of swords, eight of swords కదా. Three of swords, eight of swords వచ్చేసి మనకు తెలిసిందే, హార్ట్ బ్రోకెన్ ఎనర్జీ, ఒంటరిగా ఉండడము, స్టక్ అయిపోయి ఉండడం లైఫ్లో. ఇది ఎలాంటి సిచ్యువేషన్ అయినా అయి ఉండొచ్చు, జాబ్ పరంగాను, కరి కెరియర్లో మీకు గ్రోత్ లేదు, బిజినెస్లోను అంత అవుట్కమ్ బాగలేదు, You know ఇంకా ఈవెన్ ఇంకా రిలేషన్షిప్కి దానికి వచ్చిన హార్ట్ బ్రోకెన్ అనమాట, మీకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఎవరు ఇవ్వలేదు, ఇలాంటిది ఏదైనా జరుగుతూ ఉందంటే మీ లైఫ్లో రైట్ now మీలో చాలామంది స్పిరిచువల్ అవేకనింగ్కి చాలా చాలా దగ్గరలో ఉన్నారు. మీరు ఇదంతా ఎందుకు జరుగుతుంది మీ లైఫ్లో, అసలు ఈ స్పెసిఫిక్ పర్సన్ లైఫ్లోకి ఎందుకు వచ్చారు, ఎందుకు వీళ్ళు ఇలా నన్ను హర్ట్ చేసి వెళ్ళిపోయారని కొంతమందికి, ఈ ఏ జాబ్ వచ్చినా సరే ఎందుకు నిలబడట్లేదు, లైక్ you know settlement అనే సెటిల్మెంట్ అనేది రావట్లేదు అని ఆలోచిస్తూ ఉన్నట్లున్నారు. అలాంటి వాళ్ళ కోసము మీకు యూనివర్స్ నుంచి అన్ని ఆన్సర్స్, లైక్ మీకు ఆన్సర్స్ అనేది దొరకబోతున్నాయి అన్నమాట. ఒక గ్రోత్ సైడ్ మూవ్ అవుతున్నారు మీరు ఇక్కడ, స్పెషల్లీ స్పిరిచువల్ గ్రోత్ సైడ్ కూడా చూపిస్తుంది ఫైవ్ the హ్యారోఫెంట్తో. ఇది వచ్చేసి టైం అనమాట. ఇంకా యూనివర్స్ మీకు ఎలాంటి విషయం చెప్తుందంటే మీరు ఆల్రెడీ పెయిన్లో ఉన్నప్పుడే it's time, ఇంకా నువ్వు నేర్చుకోవాల్సింది స్టార్ట్ అయిపోయింది అని చెప్పేసి. సో చాలామందికి ఇది విన్న తర్వాత ఆ పెయిన్తోనే నేర్చుకుంటున్నప్పుడు ఇంకా ఏంటి నేర్చుకునేది అని చెప్పి అనిపిస్తుంది అనమాట. సో ఎందుకు ఆ పెయిన్ కాజ్ అయింది, అసలు దానికి రీజన్ ఏంటి అని చెప్పేసి తెలుసుకోవడం అనమాట. అది డివైన్ టైమింగ్ అని చెప్పి చూపిస్తుంది ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్. మీరు చాలా చాలా వెయిట్ చేశారు చాలామంది ఈ సిచ్యువేషన్స్ కోసము, ఇవన్నీ ఎప్పుడు ఎండ్ అవుతాయా, ఈ హార్ట్ బ్రోకెన్, ఈ స్టక్ అయి ఉండడము అసలు ఎందుకు జరిగింది అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం GOOD NEWS, మీకు ఆన్సర్స్ అనేది దొరకబోతున్నాయి సూన్. అసలు కొంతమందికి మీ అసలు నేనెందుకు పుట్టాను, నా కర్మ ఏంటి, నేనెందుకు, నేనేం చేయాలి నా లైఫ్లో అని అనుకుంటున్నారు అనుకోండి. మీలో చాలామందికి మీ లైఫ్ పర్పస్ ఏంటి అని చెప్పే అని అని తెలిసే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. ఓకే, సో మీరు కనుక ఈ టైంలో మీకు ఎనర్జీ లైక్ పుల్ చేస్తూ ఉంది, యూనివర్స్ ఎలా అంటే గైడ్ చేస్తుంది, మీరు తెలియకుండానే డివైన్ ప్లేసెస్కి వెళ్ళడము, తెలియకుండానే బుక్స్ అవి చదువుతూ ఉన్నారనుకోండి, ఏంటి ఏంటి అని చెప్పేసి let it flow, దాంతోపాటు వెళ్తూ ఉండండి. ఎందుకంటే అదొక లైక్ you know మిమ్మల్ని ఆ లూప్లోకి తీసుకువెళ్ళడానికి యూనివర్స్ యొక్క ప్లాన్ అనమాట. రైట్, ఏ జరిగినా సరే కోఇన్సిడెంట్ కాదు, ఏ జరిగినా సరే ఒక like you know necessary thing కాబట్టి అది జరుగుతుంది అనమాట. సో మీరు అలాంటిది ఏదైనా ఫేస్ చేస్తూ ఉంటే ఆల్రెడీ కొంతమందికి స్టార్ట్ అయిపోయి ఉండొచ్చు, కొంతమందికి ఒకవేళ స్టార్ట్ లైక్ ఇంకా అవ్వలేదంటే ఇది జరిగే ఛాన్సెస్ ఉంది. అలా అవుతుంటే అసలు నాకెందుకు ఇలంతా అవుతుంది, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను అని క్వశ్చన్ చేయకండి, just go with the flow అనమాట. ఓకే, అండ్ ఇక్కడ కొన్ని కార్డ్స్ చాలా చాలా చూపిస్తుంది. The magician ఇంకా ద హ్యారోఫెంట్ వచ్చేసి వెరీ స్ట్రాంగ్ కార్డ్స్ ఇక్కడ. The magician వచ్చేసి నేను నిన్న కూడా చెప్పాను రీడింగ్లో, మేనిఫెస్టేషన్ టైం జరుగుతుంది. మీరు ఈ టైంలో మీరు మేనిఫెస్టేషన్ అనేది చాలా చాలా సీరియస్ తీసుకోండి. ఎందుకంటే ఎనర్జీస్ అనేది ఎలా అంటే మీరు బ్యాడ్ బ్యాడ్గా నెగిటివ్గా ఆలోచిస్తున్నా కూడా అవి కూడా మేనిఫెస్ట్ అవుతాయి. అందుకని అట్లీస్ట్ మీరు పాజిటివిటీ మేనిఫెస్ట్ చేయకున్నా, at least good things manifest చేయకున్నా లైఫ్లో జస్ట్ న్యూట్రల్గా ఉండండి. ఈ ఎందుకంటే మీరు బాధపడుతున్నా కూడా యూనివర్స్ ఏంటంటే యూనివర్స్కి మనం చదివినట్లు నంబర్స్ ఇవి ఏమంటారు లెటర్స్ అవి తెలియదు అనమాట కదా, మనం చెప్పే ఎమోషన్సే కౌంట్ అవుతుందన్నమాట. కాబట్టి మీరు ఇక్కడ నేను మీరు బాధపడుకుంటూ హార్ట్ బ్రోకెన్లో లైక్ ఆలోచిస్తూ ఉన్నారనుకోండి, అవి కూడా మేనిఫెస్ట్ అవుతాయి. కాబట్టి ఈ టైంలో మీరందరూ మేనిఫెస్టేషన్ పవర్ చాలా చాలా ఉంది అని చూపిస్తుంది. మీరు ఏం కావాలనుకున్నా కో లైక్ జరుగుతుంది అనమాట ఈ టైంలో. కాబట్టి కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండి ఏం అడగాలో యూనివర్స్ని కొంచెం కొంచెము కాన్షియస్తో అడగడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు మీ గుడ్ న్యూసే అది ఏంటంటే మీరు తొందరగా మేనిఫెస్ట్ చేయొచ్చు అనమాట ఈ టైంలో. అది జాబ్ అవ్వనివ్వండి, స్పెసిఫిక్ పర్సన్ అవ్వనివ్వండి. ఒకవేళ మీలో ఎవరైనా స్పెసిఫిక్ పర్సన్ గురించి మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారు అనుకోండి, కొత్త పర్సన్ అవ్వనివ్వండి, లేకపోతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉండి బ్రో బ్రోకెన్ అప్ అలాంటిది ఏదైనా అయిందనుకోండి, మీరు చెప్పేది కొంచెం క్లియర్గా మెసేజ్ ఇవ్వాలి యూనివర్స్కి. మీరు క్లియర్గా చెప్పలేదంటే మళ్ళీ సేమ్ సేమ్ ఎనర్జీస్ని అట్రాక్ట్ చేయడం అనమాట. మళ్ళీ సేమ్ థింగ్స్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారు లైఫ్లో. కాబట్టి ఇక్కడ మీరు ఏం మేనిఫెస్ట్ చేసినా మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. ఈవెన్ జాబ్ అయినా సరే ఆల్రెడీ మీకు దొరుకుతుందని కన్ఫర్మేషన్ కాబట్టి కొంచెం పెద్ద దాని మీదనే లైక్ you know try చేయడానికి ట్రై చేయండి. But at the same time మీకు కూడా మీకు కూడా తెలియాలి ఇది చేసినా నాకు వస్తుంది అన్నదనమాట. సో మేనిఫెస్టేషన్స్ అనేది జరగబోతుంది మీకు డెఫినెట్లీ. మీరు వర్త్ it. ఇప్పుడు మీరు ఏం చేసినా సరే ఒక మ్యాజిక్ టైప్ అనమాట. మీరు ముట్ ముట్టుకున్నదంతా బంగారం అంటారు చూడండి, అలాంటిదంతా. సో మీరు ఏం చేసినా సరే జరుగుతుంది. సో కొంచెం కేర్ఫుల్గా ఉండి చేయండి. అది ఒక వార్నింగ్ టైప్ అనుకోండి, లేకపోతే it's a good thing only. Manifest చేస్తున్నారు గుడ్ థింగే, బట్ ఏం మేనిఫెస్ట్ చేస్తున్నారో మీరు కొంచెం కేర్ఫుల్ ఉండాలి. ఓకే, the చారియట్తో మీరు చాలామందికి నాకు తెలిసి మీరు కనుక ఏదైనా ప్లేస్కి వెళ్ళాలి డెస్టినేషన్కి అని చెప్పేసి స్టడీస్ కోసం అవ్వనివ్వండి, ఎందుకంటే పేజ్ ఆఫ్ సోర్స్ చూపిస్తుంది ఇక్కడ స్టడీస్ కోసము, లేకపోతే హయ్యర్ లెవెల్ ఆఫ్ పొజిషన్కి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు జాబ్ కెరియర్లో. చాలామందికి ట్రాన్స్ఫర్ ఆప్షన్స్ చూపిస్తుంది. ట్రాన్స్ఫర్ గురించి మీరు వెయిట్ చేస్తూ ఉంటే ట్రాన్స్ఫర్ సెటిల్ అయిపోయి లైక్ you know మీరు మూవ్ అయ్యే ఛాన్సెస్ చూపిస్తుంది అనమాట, వేరే ప్లేస్కి వెళ్ళేది. ఓకే, అండ్ అది కాదు మీరు దాని గురించి వెయిట్ చేయట్లేదు, అలాంటిది ఏది లేదని అంటే ద చారియట్తో మీరు చాలామంది మీకు ఏదైతే సక్సెస్ఫుల్ అనిపిస్తుందో మీ లైఫ్లో, ప్రతి ఒక్కరికి <clears throat> different different expectations ఉంటాయి. నాకు ఇది సక్సెస్, మీకు అది సక్సెస్, ఇలా ఉంటుంది కదా. సో మీరైతే మీకు ఏదైతే సక్సెస్ మీకు విక్టోరి విక్టోరియస్గా అనిపిస్తుందో ఈ చారియట్తో మీరు చాలా చాలా డిటర్మైండ్తో లైఫ్ని ఒక బ్యాలెన్స్డ్ కండిషన్ తీసుకొని మీరు ఆ ఆ పొజిషన్కి అనేది రీచ్ అవ్వడానికి ప్రిపేర్ అవుతున్నారనమాట. ఖచ్చితంగా రీచ్ అవుతారు. సో విక్టరీ సైడ్ మూవ్ అవుతున్నారు మీరు చాలామంది. అంటే మీరు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే అట్లీస్ట్ ఫస్ట్ స్టెప్ అనేది మేబీ ఇప్పుడు జరగచ్చు. లైక్ మీకు ఇన్ని రోజుల వరకు ఎక్కడ స్టార్ట్ చేయాలో తెలియకపోయి ఉండొచ్చు. సో కాబట్టి ఇక్కడ ద చారియట్తో ఏంటంటే చాలామందికి ఆ స్టార్ట్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో తె తెలియడం కూడా జరుగుతుందన్నమాట. ఓ నేను చేయాల్సింది నా లైఫ్లో ఇది, సో I decided, నాకు అర్థమైంది నేను ఎలా వెళ్ళాలి అని చెప్పేసి చాలామంది డిటర్మైన్తో మీ విక్టరీ సైడ్ మీ విక్టరీ సైడ్ మేనిఫె లైక్ వెళ్తూ ఉన్నారు. అందుకనే మేనిఫెస్టేషన్ ఏది చేసినా సరే కొంచెం కేర్ఫుల్గా చేయండి అని చెప్పేది. మీరు కోరుకునేది జరుగుతుంది ఇక్కడ. ఓకే, అది ఒకటే కాదు, ట్రస్ట్ your intuition.
The chariot వచ్చేసి ఇంట్యూషన్ చూపిస్తుంది అనమాట, గట్ ఫీలింగ్ని నమ్మడము మీరు ఏదున్నా సరే. ఎందుకంటే మనం ఇప్పుడు చూడండి, కొంతమంది వేరే ప్లేసెస్ సెటిల్ అవ్వాలంటే ఇంట్లో వాళ్ళు ఫ్రెండ్స్ ఎందుకు అంత దూరం వెళ్తున్నావు, ఇక్కడే ఉండేదైనా చూసుకోవచ్చు కదా అని చెప్పేసి. కానీ మీ మీ గట్ ఫీలింగ్ ఏంటంటే మీరు ఇక్కడ నుంచి వెళ్ళి వేరే చోట ట్రై చేస్తేనే మీకు సక్సెస్ అనేది వస్తుంది అని చెప్పి అనమాట. సో మీరు చాలామందికి అలాంటిది ఏదో ఉంది కాబట్టి మీ గట్ ఫీలింగ్ని, మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేయండి. మీ ఇంట్యూషన్ మీకు ఏదైతే చెప్తుందో ఇది చేస్తే నేను సక్సెస్ అవుతాను అనిపిస్తు అనిపిస్తుందో దాని మీద ఖచ్చితంగా ఆ సైడ్ వెళ్ళండి. Okay, so lot of balance, మీ లైఫ్లో బ్యాలెన్స్ కూడా వస్తుంది, ఖచ్చితంగా స్టెబిలిటీ కూడా వస్తుంది with four of wands, ace of wands, four of wands, రెండు మంచి positive energy, passionated new beginnings కూడా వస్తున్నాయి లైఫ్లో ఏస్ ఆఫ్ వాన్స్తో. ఈ న్యూ బిగినింగ్స్ వచ్చేసి జాబ్ గురించి అయి ఉండొచ్చు, లేకపోతే మీరు ఒక పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, మీ ఇద్దరి మధ్యలో ఎప్పుడు స్టార్ట్ లేదు అనుకున్నా మీ ఇద్దరి మధ్యలో ఒక స్టార్ట్ అనేది ఉంది. ఆ స్టార్ట్ అనేది ఇంతకుముందు ఆగిపోయినా మళ్ళీ రీ రీ రీకంటిన్యూ అవ్వడం అనమాట. ఆ స్పార్క్ అనేది రీకనెక్ట్ అవ్వడం ఉంటుంది చూడండి, అలాంటివి జరిగే ఛాన్సెస్ ఉందన్నమాట. Trust your intuitions. ఈ రీడింగ్లో మీకు ఇంట్యూషన్ గురించి క్లియర్లీ చెప్తూనే ఉంది యూనివర్స్ ఇక్కడ, ఇంకా ద చారియట్తో. సో మీ ఇంట్యూషన్ ట్రస్ట్ చేసుకొని మూవ్ అవుతూ ఉండండి మీ సక్సెస్ సైడ్. చాలామందికి మీరు వర్క్లో ఉన్నారు, ప్రమోషన్ గురించి లైక్ you know higher పొజిషన్కి ఏదైనా అప్లై చేశారనుకోండి, చేసినారనుకోండి, కరెక్టే చెప్పానా, <laughs> ఫోర్ ఆఫ్ వాన్స్తో మీకు ఆ ప్రమోషన్ శాంక్షన్ అవ్వడము, లోన్ లాంటిది ఏదైనా అప్లై చేసినా కూడా శాంక్షన్ అవ్వడము, ఇదంతా జరుగుతుందన్నమాట. సో ఒక స్టెబిలిటీ అనేది వస్తుంది మీకు ఇక్కడ ఫైనల్లీ ఫోర్ ఆఫ్ వాన్స్తో. స్పెషల్లీ కెరియర్కి సంబంధించి చాలా చాలా మందికి మంచి న్యూస్ ఏదని చెప్పొచ్చు ఇక్కడ. కొత్త ఆపర్చునిటీస్ వస్తున్నాయి, ఉన్న దాంట్లోనే ఇంకో పొజిషన్కి వెళ్తూ ఉన్నారు, సెలబ్రేట్ చేసుకుంటూ కూడా ఉన్నారనమాట ఫోర్ ఆఫ్ వాన్స్తో. మీ ఇంట్ మీ మీ ఇంట్లోనూ లేకపోతే వర్క్ ఏరియాలోనూ ఈ టైంలో GOOD NEWS ఏంటంటే ఇద్దరు ప్రపోజల్ గురించి GOOD NEWS నేను ఆల్రెడీ చెప్పినట్లు, లేకపోతే సంథింగ్ ఏదో స్టెబిలిటీ వచ్చింది, ఇల్లు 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 గురించి ఏదైనా న్యూస్ కూడా వినే ఛాన్సెస్ ఉంది మీరు చాలామంది. హోమ్కి లోను లేకపోతే ఆ ప్లేస్ దొరకడము ఇలాంటిదంతా ఉంటుంది కదా, అలాంటి GOOD NEWS వినే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. దాని గురించి సెలబ్రేట్ చేసుకుంటారు, బయటికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకోవడము, ఫ్రెండ్స్ని ఇంటికి పిలవడము, అలాంటి థింగ్స్ కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి మీరు చాలామందికి. ఓకే, పేజ్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చి ఇక్కడ మీరు ఏం చేసినా నేను మళ్ళీ చెప్పాను, the magician కార్డ్తో ఓన్లీ వన్ థింగ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు కొంచెం కేర్ఫుల్గా. సో పేజ్ ఆఫ్ స్వోర్డ్స్ కూడా అదే ఎనర్జీ చూపిస్తుంది. మీరు ఏం చేసినా సరే, ఏ ఏరియా ఆఫ్ your లైఫ్లో ఉన్నా సరే కొంచెం కాషియస్గా ఉండండి. ఎందుకంటే మళ్ళీ నేను చెప్తున్నాను, ఈ టైంలో మీరు నెగిటివ్గా ఆలోచించినా కూడా ఆ నెగిటివిటీ కూడా మీరు మేనిఫెస్ట్ చేస్తారు అనమాట. ఇది ఒక కాషనరీ లాగా తీసుకోవచ్చు. మీరు మీరు మీ థాట్స్లో నాకు ఎప్పుడు లవ్ దొరకదు, నాకు ఎప్పుడు లవ్ దొరకదు అంటూ ఉన్నారనుకోండి, మీకు దొరకదు. లైక్ you know universe ఏంటంటే మీరు ఏం చెప్తున్నారంటే యూనివర్స్కి దొరకదు, ఓకే దొరకదు నాకు దొరకదు అని చెప్తూ ఉన్నారు కదా అని చెప్పి అనుకుంటుందన్నమాట. సో మీరు వర్డ్స్ కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి, రైట్? ఈవెన్ ఎవరి మీద కోపం వచ్చినా సరే మ్యాక్సిమం కంట్రోల్గా ఉండి వాళ్ళ మీద ఏం నెగిటివ్ అనుకుని ఉండడానికి ట్రై చేయండి. మీ గురించి మీరు నెగిటివ్ చెప్పుకోకుండా ఉండడానికి ట్రై చేయండి. సో that ఏంటంటే మీరు అలాంటివి మేనిఫెస్ట్ చేయరు లైఫ్లో. కాబట్టి ఇక్కడ పేజ్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి కూడా మీకు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అని చెప్పి చూపిస్తుంది. ఓకే, అండ్ అందుకే చూడండి ఈ అమ్మాయి చాలా జాగ్రత్తగా నడుస్తుంది కదా, అందుకని చెప్పేసి. అండ్ ఒకవేళ మీరు ఎవరైనా స్టూడెంట్స్ కానీ చూస్తూ ఉంటేను, లేకపోతే ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతూ ఉన్నారనుకోండి, లైక్ సివిల్స్ ఎగ్జామ్స్ అని చెప్పేసి, యూపీఎస్సీ ఎగ్జామ్స్, అలాంటి వాళ్ళకు కూడా ఒక GOOD NEWS ఉంది ఇక్కడ. మీకు మీరు కొంచెం ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఈ ప్రిపేర్ ఎగ్జామ్స్కి అలా అటెంప్ట్ అవుతే ఖచ్చితంగా మీరు కూడా క్రాక్ చేసే ఛాన్సెస్ ఉంది ఇక్కడ, సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే ఈ కార్డ్స్ అన్నింటిలోనూ సక్సెస్ అనేది క్లియర్లీ చూపిస్తూ ఉందన్నమాట. ఓకే, సో కొంచెం కొంచెం కష్టపడి చదవండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. ఓకే, ఇంకా ఏం మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఎలాంటి థింగ్స్? యాక్చువల్లీ ఇది మేనిఫెస్టేషన్ టైమే కాబట్టి మనకి మేనిఫెస్టేషన్ కార్డు కూడా వచ్చింది. ట్రావెల్ నడుస్తుంది, ఆల్రెడీ చెప్పాను మీకు. New beginnings in the work. లవ్లో ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. లైక్ మ్యారేజ్, ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళకైతే కిడ్స్ గురించి GOOD NEWS వినే ఛాన్సెస్ ఉంది. ఓకే, సమ్ GOOD NEWS ఏదో వినబోతున్నారు మీరు తొందరలో, సెలబ్రేట్ చేసుకుంటున్నారు దాని గురించి. ఇంకా చూద్దాము. Pay attention to the signs. Pay attention to the signs వచ్చేసి నేను ఇక్కడ చెప్పాను మీకు ఆల్రెడీ, కొంతమంది స్పిరిచువల్ అవేకనింగ్ నడుస్తూ ఉంటుందని చెప్పేసి. సో స్పిరిచువల్ అవేకనింగ్ నడుస్తూ ఉన్న వాళ్ళ కోసము వాళ్ళకి ఎలా అంటే క్లూ ఏంజిల్ నెంబర్స్ చూడడము. Angel numbers eleven eleven, one వన్తో వేరే నెంబర్ కలిపి రావడం అనమాట. Like you know one one two two one, one one two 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 one one, లేకపోతే త్రీ త్రీ వన్ వన్, వన్తో పాటు వేరే నెంబర్ రావడం అనమాట. సో అలాంటిది ఏదైనా వచ్చింది అని అంటే మీరు స్పిరిచువల్ అవేకనింగ్కి రెడీగా ఉన్నారని చెప్పేసి అర్థం చేసుకోండి. ఏంజిల్ నెంబర్స్ మీరు చూస్తూ ఉన్నారు అని అంటే pay attention to the signs. మీలో చాలామంది బటర్ఫ్లైస్, లేకపోతే లైక్ ఫెదర్స్, మళ్ళీ వైట్ ఫెదర్స్, మోస్ట్లీ చిన్న చిన్న వైట్ ఫెదర్స్ చూడడము, ఇలాంటిదంతా చూపిస్తుంది మీకు యూనివర్స్. యూనివర్స్ మీకు సైన్ సడన్లో మీరు ఇయర్ రింగింగ్ వినడము, మీ చెవు like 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 you know ear ringing అనమాట, సౌండ్ వినిపిస్తుంది లెఫ్ట్ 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 చెవులో అలా వినిపిస్తుంది అని అంటే మీరు స్పిరిచువల్ అవేకనింగ్కి రెడీగా ఉన్నారు. సంథింగ్ ఒక కాలి కాలింగ్ అనమాట, సంథింగ్ is calling అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, క్లియర్లీ కొంచెం ఫోకస్డ్గా ఉండండి. మీరు బాధలో ఉంటే మిస్ అవుతారు, మిస్ అయినారనుకోండి మళ్ళీ రిపీట్ చేయాల్సి వస్తుంది సైకిల్. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను, యూనివర్స్ is something like మనం ఫినిష్ చేసేంత వరకు అది వస్తూనే ఉంటుంది అనమాట. So pay attention to the signs. Okay, అదొకటి చెప్తుంది. ఫెదర్స్ మెయిన్ ఇక్కడ, ఫెదర్స్ ఇంకా బటర్ఫ్లైస్ చాలామందికి.
మీరు ఆ సైన్స్ చూస్తున్నారంటే మీరు GOOD NEWS వినబోతున్నారు తొందరలో అని అర్థము. మెడిటేషన్, అఫ్ కోర్స్ మెడిటేషన్ వచ్చేసి ఇంకా ఇది క్లియర్, ఇది meditation is a wonderful thing, ఇంకా దానికి మించింది ఇంకేం లేదు. మెడిటేషన్ చేయండి, ట్రై చేయండి. మెడిటేషన్ వల్ల ఇంకోటి మీకు ఏంటంటే మీ ఆలోచనలు మీ మీ చేతిలో లైక్ you know ఎలా ఎలా ఉన్నాయని మీరు చూడగలుగుతారనమాట. కాబట్టి మీకు అర్థమవుతుంది, సొల్యూషన్స్ కూడా ఫైండ్ అవుట్ చేసే ఛాన్సెస్ ఉంది. ఏది కరెక్ట్, ఏది రాంగ్, నేను ఏది నా లైఫ్లో మ్యా మేనిఫెస్ట్ చేయాలి, ఏది చేయకూడదు అన్న లైక్ you know clarity కూడా మీకు వస్తుందన్నమాట. కాబట్టి మెడిటేషన్ కూడా స్టార్ట్ చేయండి. అండ్ ఇంకోటి, నేను ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ పెడతానని పెట్టనే లేదు ఇంతవరకు అనే చాలామంది క్వశ్చన్ రావచ్చు. రీజన్ ఏంటంటే నేను వీడియో రికార్డ్ చేసిన తర్వాత ఈ మైక్లో లైక్ you know voice అనేది క్యాప్చర్ అవ్వట్లేదు క్లియర్లీ. ఆ తర్వాత కూడా నేను యూట్యూబ్ వీడియోస్ వచ్చి చూసిన తర్వాత నాకు అర్థమైంది వాయిస్ బ్రేక్ అవుతుంది అని చెప్పి. సో మైక్ అనేది ఫిక్స్ చేయాలి, అది అయిన తర్వాత వస్తాను. అట్లీస్ట్ ఇప్పుడు యూట్యూబ్లో కొంచెం అన్న ఓకే, కానీ ఇన్స్టాగ్రామ్ దానికి మరీ టూ మచ్ అసలు రికార్డ్ అవ్వట్లేదు అనమాట. కాబట్టి దానివల్ల నేను బ్రేక్ తీసుకున్నాను. But I will post it soon, okay. ఇంకా రిలాక్స్ అండ్ let go ఒకటి చూపిస్తుంది. Third party situation, third party situation చూపిస్తుంది. మీరు కనుక కనెక్షన్లో ఉండి doubt like you know third party situation ఉందా ఏంటి అని చెప్పి డౌట్లో అలా ఉన్న వాళ్ళకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చేసి ఇక్కడ నాకు మ్యాక్సిమం చెప్పాలంటే నాకు నెగిటివ్ అనిపించట్లేదు. Because we didn't do the reading. మనమైతే రీడింగ్ లవ్కి సంబంధించి ఏది చేయలేదు. Generally what you are manifesting అని చెప్పేసి అనిపించి వచ్చింది కాబట్టి ఓకే. సో ఇక్కడ నేను ఎలా చెప్తున్నా అంటే మీ కనుక మీరు మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారు, ఎవరు ఎవరి లైఫ్లో అన్నా ఉందా థర్డ్ పార్టీ సిచ్యువేషన్, దాని గురించి తెలుసుకుందాము అని చెప్పి అనుకుంటూ ఉంటే తెలిసే ఛాన్సెస్ ఒకటి చూపిస్తుంది. యూజువల్లీ ఇది వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ అనమాట. త్రీ ఆఫ్ కప్స్ వచ్చేసి సెలబ్రేషన్స్ ఎనర్జీ, చిన్న పార్టీ టైప్. కాబట్టి నేనైతే ఇది ఒక చిన్న పార్టీ, అందరు కలిసి కమ్యూనికేట్ చేసుకోవడము, మాట్లాడుకోవడము, some sort of gossip kind అని చెప్పొచ్చు. చిన్నది మనుషులు మాట్లాడుకుంటూ ఉంటారు కదా, సో అలాంటిది అనమాట. అలాంటి type of third party situation. So మీరు ఈ టైంలో ఎవరి దగ్గర నుంచైనా న్యూస్ వినడము, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఆ పార్టీలో కలిసినప్పుడు ఒకరొకరి గురించి తెలుసుకుంటూ ఉండడం అనమాట. సో అలాంటి థింగ్స్ కూడా రాబోతున్నాయి. ఓకే, అంటిల్ అన్లెస్ క్లియర్లీ చూపించేంత వరకు థర్డ్ పార్టీ గురించి నేను రీడింగ్స్లో అయితే చెప్పను. నేను అన్నాను కదా, అది వచ్చిన వెంటనే ఒక టైప్ ఆఫ్ డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది అనమాట మనలో, అందుకని చెప్పేసి. వన్ సైడెడ్ లవ్, చాలామంది మీలో వన్ సైడెడ్ లవ్లో ఉన్న వాళ్ళు అనిపిస్తుంది ఇక్కడ. నాకు ఇక్కడ క్వశ్చన్ వచ్చేసి ఏం చూపిస్తుందంటే, యూనివర్స్ నాకు ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. మీలో చాలామందికి అట్రాక్షన్ ఉన్నట్లుంది, ఒక స్పెసిఫిక్ పర్సన్ మీద క్రష్ ఉన్నట్లుంది, చెప్పాలా చెప్పకూడదా, వాళ్ళకి నా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలా లేదా అని చెప్పి కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉన్నట్లున్నారు. అప్పుడే అలాంటి టైంలోనే మీరు సైన్స్ చూసినప్పుడు, right, pay attention to the signs. అలాంటి టైంలో ఉన్నప్పుడే మీరు మీకు యూనివర్స్ నుంచి సిగ్నల్, ఎస్ do it అని చెప్పేసి అనమాట. ఆ నెంబర్స్లో కనుక ఒకవేళ మీరు సిక్స్ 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 చూస్తున్నారంటే నో అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, మీకు తెలిసిపోతుంది మీ గట్ ఫీలింగ్. నేను చెప్తున్నాను, you can trust your gut feeling. అది మీకు ఎప్పుడు అబద్ధం చెప్పదు. సో మీకు చెప్తే బాగుంటుందని అనిపిస్తే ఖచ్చితంగా చెప్పండి. సో ఎక్స్ప్రెస్ చేయాలా వద్దా అన్న డౌట్లో ఉన్నారు, అది మిమ్మల్ని చాలా చాలా హర్ట్ చేస్తుంది, అది లైక్ you know చెప్పకుండా ఉండడం వల్ల. కాబట్టి థింక్ చేయండి దాని గురించి ఏం చేయాలనుకుంటున్నారో. క్రష్ ఉన్నట్లుంది. నేను యాక్చువల్లీ అనుకున్నాను let me no, నేనే కొన్ని ఫన్ వీడియోస్ కూడా చేద్దాం అన్నట్లు ఉన్నాను. ఎందుకంటే like you know every time one person గురించి థింక్ చేస్తూ నేను ఉన్నది ఉన్నట్టు చెప్తానండి. నేనైతే మీకోసం చేస్తాను, to be honest, of course మీకోసమే చేసేది రీడింగ్స్, రైట్, మీ తెలుసుకోవాలని చెప్పేసి. కానీ ఒక్కొక్కసారి దానివల్ల ఏంటంటే డీప్గా రిగ్రెట్ ఫీలింగ్ రావడము, బాధ కూడా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఏంటి అని చెప్పేసి. సో నేనేంటంటే క్రష్ ఏంటి, ఫ్యూచర్లో మీ హయ్యర్ సెల్ఫ్ ఏం చెప్తున్నారు, ఇలాంటి వీడియోస్ చేద్దామని నాకు ఇంట్రెస్ట్ ఉండింది. బట్ రీసెంట్గా ఆనెస్ట్గా చెప్తున్నాను, మీలో చాలామందికి అవి అట్రాక్ట్ అవ్వట్లేదు. ఎందుకంటే చాలామంది ఆల్రెడీ వేరే సిచ్యువేషన్లో ఉన్న ఉన్నారు కాబట్టి దానికి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. సో నేను కూడా అందుకనే మనం వేరే వాళ్ళకి చూడడానికి ఇష్టం లేకపోతే మనం ఏది చేయకూడదు, లైఫ్లో అయినా సరే జనరల్గా అయినా సరే. అవతల పర్సన్కి ఇష్టం లేకపోతే just leave it, drop it, right. అందుకే నేను కూడా అనుకున్నాను మీకు నచ్చింది చేస్తేనే బెస్ట్ కదా అని చెప్పేసి. సో నేను కూడా కన్ఫ్యూజన్లో ఉన్నాను ఆల్రెడీ. యాక్చువల్ చెప్పాలంటే మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతున్నాయో తెలియట్లేదు. నేనేంటంటే నా బేసిక్ థింగ్ వచ్చేసి టారో రీడింగ్ స్టార్ట్ చేసినప్పుడు చాలామందికి సెల్ఫ్ లవ్ గురించి ఏంటి అని చెప్పేసి, స్పిరిచువల్ థింగ్స్ అంటే ఏంటి అని చెప్పేసి ఇలాంటి దాని గురించి అవగాహన ఇవ్వాలి అన్న దాంతో స్టార్ట్ చేశాను త్రూ టారో. బట్ నాకు తెలిసి అంతగా ఇంట్రెస్ట్ ఉన్నట్లు అనిపించట్లేదు. But do let me know, మీరు కమెంట్లో తెలియజేయండి. మ్యాక్సిమం ఓట్స్ని బట్టి నేను కూడా చేస్తాను. నేను కూడా పోల్ పెడదాం అనుకుంటున్నాను, తెలుస్తుంది కదా ఎవరికి ఎంతమంది ఎంత ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి. ఓకే, ఎనీవే ఏం చెప్తున్నానో మర్చిపోయాను నేను actually. Fears of coming together, కొంతమందికి కమిట్మెంట్ గురించి ఇష్యూస్ ఉండి ఉండొచ్చు ఇక్కడ, లేకపోతే అలాంటి వాళ్ళతో డీల్ చేస్తూ ఉండొచ్చు. అన్కండిషనల్ లవ్, అన్కండిషనల్ లవ్ మీరు ఇది ఒక GOOD NEWS అని చెప్పి అనుకోవచ్చు. అన్కండిషనల్ లవ్ అనేది ఎక్కడి నుంచైనా రావచ్చు, మీరు ఎక్స్పెక్ట్ చేసిన పర్సన్ నుంచి అయి ఉండకపోవచ్చు. బట్ లైక్ you know మీ నుంచి మీకు సెల్ఫ్ లవ్, సెల్ఫ్ లవ్ నుంచి స్టార్ట్ అవుతుంది actually unconditional love. So you are manifesting self self sorry unconditional love.
New love, yes, కొంతమందికి న్యూ లవ్ కూడా వస్తుంది. బ్యాలెన్సింగ్ ఎనర్జీస్, బ్యాలెన్సింగ్ ఎనర్జీస్ వచ్చేసి ఏంటంటే మనలోనే both inner masculine and divine feminine energies ఉంటాయి. సో మ్యాక్సిమం మీకు యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుందంటే ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేయండి. మీరు కనుక టూ మ్యాస్కులైన్ సైడ్ ఉంటే కొంచెం ఫెమినైన్ సైడ్ కూడా రండి, ఫెమినైన్లో టూ మచ్ ఉంటే మ్యాస్కులైన్ ఎనర్జీస్కి రావడం అనమాట. ఎప్పుడైతే మనం ఎనర్జీస్ బ్యాలెన్స్ చేస్తామో అప్పుడు థింగ్స్ కూడా మనకి అలానే వర్క్ అవుతాయి లైఫ్లో. లైక్ you know అయ్యో నేను ఇది చేయలేకపోతున్నాను అని చెప్పేసి ఒక సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, అలా ఉండదు. లైక్ ఏ ఎలాంటి ఏ ఏ థింగ్ వచ్చినా సరే నేను ఇది చేయగలను, ఇది ఇది కూడా చేయగలుగుతాను అన్నట్లు అనమాట. Okay, so balancing energies, yin yang energy, twin flame energy అది యాక్చువల్గా. Okay, twin flame is not ready. జర్నీలో ఉన్న వాళ్ళకి అది మెసేజ్, ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి. హిడెన్, హిడెన్ హిడెన్ ఇక్కడ వచ్చేసి ఏం చూపిస్తుందంటే, నేను ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, మీలో చాలామంది హిడెన్ టాలెంట్స్ బయటకు రావడము, మేబీ ఎక్స్ప్లోర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఏదైతే హిడెన్ టాలెంట్స్ ఏదైతే ఉందో మీకు తెలియకుండా బయటికి రావడము, కొంతమందికి హిడెన్ ట్రూత్స్ బయటికి రావడము, మీ నుంచి దా దాయబడిన ట్రూత్స్ ఉంటాయి కదా, వేరే వాళ్ళు మీకు చెప్పకుండా ఉండడము, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, సంథింగ్ ఏదైనా ఉంటుంది ఉంటుంది కదా, అలాంటిది బయటికి వస్తుంది. Okay, and reaching conclusions. Okay, చాలామంది కంక్లూజన్స్కి రీచ్ అవుతూ ఉన్నారు, ఇంకా నా వల్ల కాదు ఇది చేయడము, నేను డ్రాప్ చేసేస్తా అనుకోవడము, లేకపోతే నేను నాకు ఈ జాబ్ నచ్చింది నేను సెటిల్ అయి సెటిల్ అయిపోతున్నాను దీంట్లో, ఏదైతే సరే అనుకుంటున్నారో మీరు డైలమాలో ఉన్నారనుకోండి చాలా రోజుల నుంచి, దానికంటూ ఒక కంక్లూజన్స్ అనేది రాబోతుంది అనమాట. ఇప్పుడు ఫైనల్లీ మీరు ఒక డిస్ డెసిషన్ తీసుకుంటున్నారు, ఏ దానికైనా సంబంధం అది. Okay, and finally thank you. Reading కూడా అయిపోవడం గ్రాటిట్యూడ్తో అయిపోయింది, రైట్? సో గ్రాటిట్యూడ్ చెప్పండి యూనివర్స్కి. ఓకే, అన్నీ ఏ థింగ్స్ వచ్చినా సరే చిన్న పెద్ద అనేది లేకపో ఏది లేకుండా everything is good for our life, right? Everything is a journey. కాబట్టి గ్రాటిట్యూడ్ మెయింటైన్ చేయండి. మీరు యూనివర్స్కే కాకుండా మీ లైఫ్లో ఎవరైనా స్పెసిఫిక్ పర్సన్, పీపుల్ ఉన్నారనుకోండి, వాళ్ళు మీకు ఇచ్చిన సిచ్యువేషన్స్కి, వాళ్ళు మీకు నేర్పించిన లెసన్స్కి ఇంకా మంచిగా ఉన్నారనుకోండి, దానికోసం అన్నిటికీ thank you చెప్పండి అని చెప్పేసి యూనివర్స్ అనమాట. యూనివర్స్కి thank you every time చెప్పాలి. గ్రాటిట్యూడ్ is gratitude చేయడం వల్ల మన వైబ్రేషన్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అనమాట. మన వైబ్రేషన్స్ ఇంక్రీజ్ అవుతే మనం మంచి మంచి థింగ్స్ని అట్రాక్ట్ చేస్తాం లైఫ్లో, రైట్? అందుకని చెప్పేసి. ఓకే, సో ఇది వచ్చేసి మీ రీడింగ్ అండి. I hope మీకు ఇది రెజనేట్ అయ్యింది అండ్ పాజిటివ్ మెసేజెస్ ఏదైతే ఉన్నాయో అవి క్లెయిమ్ చేస్తారని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now.